నేను నర్సీపట్నం టౌన్ సిఐను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ బైక్ చెఫ్ట్ చేసే వాళ్ళు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అది మన ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను మనకి మరిడామ పండుగ ఈ మధ్య ఐదో నెలలో పలిగేట్టడం జరగడం జరిగింది మీ అందరికీ తెలిసి అందులో బైక్ అయితే కెఫ్ట్ అయ్యింది కెఫ్ట్ అయితే మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాన్ని అంటే అది కాకుండా వేరే బైక్ కెఫ్ట్లు కూడా ఉన్నాయి ఇవన్నీటి కూడా ఒక టీమ్ వేసి మనం ట్రై చేస్తున్నాము అందులో భాగంగా ఈరోజు కృష్ణాపురం ఆ ఏరియాలో మనం ఈ వెహికల్ సెకండ్ చేస్తుంటే ఒక వ్యక్తి అనుమానస్పదంగా వచ్చి సడన్గా తిప్పడానికి ట్రై చేశాడు ఆయన పట్టుకున్నాం పట్టుకునేటప్పుడు ఆ బైక్ కూడా ఏదైతే మనం మిస్ అయ్యి పట్టుకున్న తర్వాత ఈ బైక్ ఎక్కడంటే అక్కడ తీరుగా చెప్పాడు పండగ టైంలో వచ్చాను వచ్చి దాన్ని థెఫ్ట్ చేశానని చెప్పడం జరిగింది మనం వెరిఫై చేసుకుంటే మనం ఆల్రెడీ అప్పటికే కేసు కట్టి ఉన్నాం దానికి మన థెఫ్ట్ కేసులో బైక్ అని మనం గుర్తించి ఆయన అదుపులో తీసుకున్నాం అదుపులో తీసుకున్న తర్వాత ఇంట్రాగేట్ చేశాము ఇంట్రాగేట్ చేసిన తర్వాత మరో ఐదు బైకులు అంటే ఇది కాకుండా మరో ఐదు అఫెన్స్ కూడా చేయడం జరిగింది ఆయన ఆయన పేరు షేక్ షేక్ బషీర్ బాషా సన్ ఆఫ్ పీర్ పీర్ సాహెబ్ ఇరవై మూడు సంవత్సరాలు కుర్రవాడు యంగ మనకి హంసవరం విలేజ్ తుని మండలం ఇది ఏంటంటే గతంలో కూడా ఈ ప్రీవియస్ కూడా అఫెన్సులు ఉన్నాయి బైక్ థెఫ్ట్లో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి తునిలో ఒక ఒక వెహికల్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది దానికి ఆల్రెడీ నెక్స్ట్ పిఠాపురం ఒకటి సామర్లకోట ఒకటి అంటే ఈస్ట్ గోదావరికి సంబంధించి పాత ఈస్ట్ గోదావరి సంబంధించి మూడు కేసులు మన దగ్గరికి వచ్చేసరికి యలమంచల్లి టౌను అనకాపల్లి టౌను మన దగ్గర మన నర్సీపట్న మూడు మొత్తం ఆరు ఆరోపెన్సులు చేసేవి ఈ ఆరోపెన్సులు మంది అయితే ఒకటే అంటే మన నర్సీపట్నం ఒకటి అనకా అనకాపల్లి టౌన్ ఒకటి కెలమంజలి టౌన్ ఒకటి ఈ మూడు వాళ్ళ మూడు ఈస్ట్ గోదావరి మూడు మొత్తం ఆరు వెహికల్ కూడా మనం ఇంట్రాగేట్ చేసి మనం రికవరీ చేయడం జరిగింది రికవరీ చేసి మొత్తం కన్ఫ్యూషన్ అంతా రాసి ఈరోజు మన కోర్టు వారా మన మెజిస్ట్రేట్ ముందు కూడా ఆధారపరచడం జరిగింది గతంలో కూడా ఈయనకి గాజోబాగ్ పోలీస్ స్టేషన్లో రెండు చోరీ కేసులు ఉన్నాయి ఇవే బైక్ కేసులే నెక్స్ట్ పిఠాపురంలో కూడా ఒక కేసు ఉంది ఇలా ఇడుగా అంటే పాత్ర అరెస్ట్ అనమాట ఈరోజు మనకి ఈ విధంగా దొరకడం జరిగింది మనం అదుపులో తీసుకొని అవన్నీ రికవర్ ఆరు బైకులు రికవర్ చేసి మనం ఉన్నతాధికారులు తెలియపరిచాం వాళ్ళు ఎవరైతే ఇవి కూడా ఈ ఆరు బైకులు కూడా ఎఫ్ఐఆర్లు వేసి ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళందరూ వస్తే మనం ఎఫ్ఐఆర్లు సబ్మిట్ చేస్తే మనం ఆ వెహికల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇందులో ఎక్కువ నాలుగు గ్లామర్ బైకులు ఉన్నాయండి అంటే ఆయనకి ఆయన కాదు ఇప్పుడు గ్లామర్ బైకులు ఎక్కువగా ఉన్నాయి నాలుగు గ్లామర్ బైకులు ఒక ఎఫ్జెడ్ బైక్ ఒకటి ఇంకోటి సీది హండ్రెడ్ మొత్తం ఆరు బైక్లు ఆరు బైకులు కూడా రికవర్ చేసి మనం మన హ్యాండ్ ఓవర్లో ఉన్నాయండి